నమస్తే, N9TV Telugu న్యూస్కి స్వాగతం. రాజమహేంద్రవరం జిల్లా కలెక్టరేట్లో ఆదివారం శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహింపబడ్డాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు, భక్తి గీతాలు, దశావతారాల రూపకాలు కార్యక్రమానికి వచ్చిన ఆహుతులను అమితంగా ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ సంగీత కళాశాల ప్రిన్సిపల్ పసుమర్తి శ్రీనివాస్ స్వీయ పర్యవేక్షణలో కళాశాల విద్యార్థులు డోలా స్రవంతి, బొర్రా తేజస్వి, అంజనా ఠాగూర్, చందన కలిసి దశావతారాల ప్రదర్శనను అత్యున్నత నైపుణ్యంతో అందించి సభలోని ప్రతి ఒక్కరి ప్రశంసలు పొందారు. అలాగే శ్రీ సత్యసాయి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రిన్సిపల్ గురువారెడ్డి మార్గదర్శకంలో భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యసాయిబాబా భజనలు, కీర్తనలు ఆలపించారు. బాలగాయకుల స్వరాలు, వారి భక్తి ఛందస్సు సభలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింతగా నెలకొల్పాయి. సాంస్కృతిక ప్రదర్శనలు, భక్తి కీర్తనలు, నృత్య కార్యక్రమాలు శత జయంతి వేడుకలకు ప్రత్యేకమైన కళాత్మక శోభను తీసుకొచ్చాయి. ఆధ్యాత్మికత, క్రమశిక్షణ, సేవాస్ఫూర్తి సమన్వయంతో ఈ వేడుకలు అత్యంత విజయవంతంగా నిర్వహింపబడ్డాయి. శత జయంతి సందర్భంగా వచ్చిన అన్ని ఆహుతులు, అధికారులు విద్యార్థుల ప్రతిభను ప్రశంసిస్తూ అభినందనలు తెలిపారు.
ఒకసారి నిలబడు.
नैके अमृतत्वमानसः परेण नाकं निहितं गुहायां विभ्राजते दशितार्थ सन्न्यासयोग जतय शुद्धसत्त्वाः ते ब्रह्मलोके तु परान्तकाले परामृतात् परिमुष्यन्ति सर्वे। दहरं विपापं परमे स्वभूतं यत्पुण्डरीकं पुरमध्य सद्ग्रस्तम् तत्रापि दहरं गगनं विशोकस्तस्मिन् यदन्तस्तदुपासितव्यम्। यो वेदादौ स्वरप्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः स महेश्वरः। ॐ।
గజాననుతం గణేశ్వరం, గజాననుతం గణేశ్వరం, గజాననుతం గణేశ్వరం, గజాననుతం గణేశ్వరం, గణేశ్వరం, గజాననుతం గణేశ్వరం, భజామి సతతం సురేశ్వరం, గజాననుతం గణేశ్వరం భజామి.